శ్రీకృష్ణాష్టమి రోజు అందమైన గోపాలుడిని పూజిస్తారు. చిన్ని కృష్ణయ్యను అందంగా ముస్తాబు చేస్తారు. శ్రీకృష్ణాష్టమి రోజు చేసే పూజల్లో లడ్డూ గోపాలకు ఇష్టమైన 5 వస్తువులు పెట్టండి. మీ ఇంట అదృష్టం, శ్రేయస్సు, ఆనందం వెల్లివిరుస్తుంది. ఆ 5 వస్తువులు ఏంటి, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వెన్న మిఠాయిలు. బాలగోపాలుడు చిన్నతనంలో చాలా అల్లరి చేస్తూ ఉండేవాడని పురాణాలలో కథలు కథలుగా చెప్పేవారు. వెన్న దొంగ అని ముద్దుగా పిలుచుకుంటారు. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఊర్లో ఇళ్ల నుంచి వెన్నను దొంగిలించి తినేవాడు. కృష్ణుడు పెరిగిన బృందావనంలో చాలా మంది కృష్ణుడి బారి నుండి వెన్నను కాపాడుకునేందుకు ఎత్తుల్లో ఉట్టిని కట్టి అందులో దాచుకునేవాళ్ళు. కానీ దాన్ని కూడా కృష్ణుడు దొంగిలించి తినేవాడు. తనతో పాటు తన స్నేహితులకు కూడా పంచిపెట్టాడు. అందుకే కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న, పంచదారతో చేసిన మిఠాయిలు పెట్టవచ్చు. నెమలీక. లడ్డూ గోపాలుడికి నెమలీక చాలా ప్రియమైందని నమ్ముతారు. అందుకే కృష్ణుడికి పెట్టే కిరీటంలో తప్పనిసరిగా నెమలీక ఉంటుంది. మీరు జన్మాష్టమి రోజు నెమలీక కూడా పూజలో పెట్టుకోవచ్చు. వేణువు. కృష్ణుడు తన చిన్నతనం నుంచే తన వేణుగానంతో అందరినీ మంత్రముగ్ధులను చేసేవాడు. దాని నుంచి వచ్చే మధురమైన సంగీతం చాలా శ్రావ్యంగా ఉంటుంది. వేణువు నుంచి వచ్చే సంగీతం వలె మనం కూడా మధురంగా ఉండాలని, జీవితంలో ఇతరులకు ఆనందాన్ని పంచాలని ఇది సూచిస్తుంది. వేణువు కృష్ణుడికి ఎంతో విలువైనది. దీన్ని కూడా పూజలో ఉపయోగించవచ్చు. గోమాత విగ్రహం. పురాణాల ప్రకారం కృష్ణుడు చిన్నప్పటి నుంచి గోవులకు సేవ చేసేవాడు. అందుకే కృష్ణుడిని గోపన్న అని కూడా పిలుస్తారు. ఎటువంటి మాంసాహారం లేకుండా స్వచ్ఛంగా జీవించే జీవిగా ఆవును గౌరవిస్తారు. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అందుకే పూజకు ఆవు పాలు, నెయ్యి, గోమూత్రం ఉపయోగిస్తారు. అందువల్ల కృష్ణుడికి పూజ చేసేటప్పుడు మీరు గోమాత విగ్రహాన్ని కూడా పూజలో ఉంచవచ్చు. కొత్తిమీర. కొత్తిమీర జ్యోతిష్యంలో సంపదతో ముడిపడి ఉంటుంది. కృష్ణుడికి కొత్తిమీర అంటే చాలా ఇష్టం. అందుకే కొత్తిమీరతో చేసిన ప్రసాదాలు, వంటకాలు నైవేద్యంగా సమర్పించవచ్చు. వీటితో పాటు కొత్తిమీర గింజలు కూడా లడ్డూ గోపాల్కు అందిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.